వినాయకుడి గురించి అనేక కథలు భారతీయ పురాణాలలో ఉన్నాయి. ఈ కథలు వినాయకుని జననం, విశేషాలు మరియు ఆయనకున్న శక్తుల గురించి వివరిస్తాయి. పార్వతీదేవి తన శరీరం నుండి తీసిన మట్టితో గణపతిని సృష్టించిందని ఒక పురాణం చెబుతుంది. ఆమెకు రక్షణ కోసం అతన్ని తన గదిలో కాపలాగా ఉంచింది. శివుడు ఆ గదిలో ప్రవేశించేందుకు ప్రయత్నించినప్పుడు గణపతి అతన్ని అడ్డగించాడు. ఈ చర్యతో కోపగించిన శివుడు గణపతికి తలను తెగగొట్టాడు. పార్వతీ మనోవేదన చూసిన శివుడు ఏనుగుతో గణపతికి తలను ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి ఆయన గజముఖుడిగా ప్రసిద్ధి చెందాడు. 2. వినాయకుడు చంద్రుని శాపం. ఒకసారి వినాయకుడు గజాననుడిగా మోదకాలను తినడం వల్ల అతనికి పొట్ట ఉబ్బింది. తిరిగి వెళ్తూ చంద్రుడు వినాయకుడిని చూసి నవ్వాడు. దీనిపై కోపగించిన వినాయకుడు చంద్రుడిని శపించాడు. నన్ను చూసి నవ్విన నీకు శాపం, నిన్ను చూసే ఎవరికైనా అపశకునం సంభవిస్తుంది. ఈ శాపం వల్ల vinayaka chavithi రోజున చంద్రుని చూడకూడదనే నమ్మకం వచ్చింది. 3. వినాయకుడు కార్తికేయుడి మధ్య పోటీ. శివుడు తన కుమారులైన వినాయకుడు, కార్తికేయుల మధ్య ప్రపంచాన్ని చుట్టి రావడానికి పోటీ పెట్టాడు. కార్తికేయుడు తన మయూరంపై ఎక్కి ప్రపంచం చుట్టి రావడానికి బయలుదేరాడు. కాని వినాయకుడు తన తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు తిరిగి తల్లిదండ్రులే నా ప్రపంచం అని చెప్పి విజయం సాధించాడు. 4. వినాయకుడు రాక్షసుడి మీద గెలుపు. మతసురుడనే రాక్షసుడు భూమిపై హింస చెలరేగించాడు. దేవతలు వినాయకుడిని ప్రార్థించారు. వినాయకుడు తన చతుర్భుజాలతో ఆయుధాలు ధరించి రాక్షసుడిని సంహరించాడు. ఈ కథలు వినాయకుడి వినయాన్ని, చాకచక్యాన్ని మరియు శక్తిని వివరించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి.